అండి, నోరూరించే ఈ మెంతిపప్పు ఎంత బాగుంటుందో తెలుసా? And simple and tasty. నోరు ఊరిపోయే ఈ పప్పు ఎలా చేయాలో మీ అందరితో షేర్ చేసుకుందామని ఈరోజు అయితే వీడియో తీశాను ఫ్రెండ్స్. సూపర్గా ఉండే పప్పు సింపుల్గా మీకు అర్థమయ్యే పద్ధతిలో ఎలా చేయాలో చూద్దామా మరి. ఫస్ట్ అయితే మేము ఫస్ట్ నుంచి కూడా మెంతిపప్పు మట్టి కుండలో చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు మట్టి కుండలో చేస్తే మన వాళ్ళకి అసలు అర్థం కాదు కదా, అందుకని చెప్పి నేను కుక్కర్లోనే చేస్తున్నానండి. సింపుల్గా మీకు అర్థమయ్యే విధానంలోనే ఈ వంట అంతా చేయాలనుకుంటున్నా. అయితే ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకొని ఒక 2 గరిటెలు ఆయిల్ పడుతుందండి. ఈ గరిటె వచ్చేసి పెద్ద గరిటె కదా, అందుకే 1.5 గంట తీసుకుంటున్నా. ఈ 1.5 గంట తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. పప్పు అయితే చాలా బాగుంటుంది. అలాగే 2 రోజులు నిలువున్నా ఏమాత్రం పాడైపోదు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం అన్ని క్వాలిటీలు పర్ఫెక్ట్గా చేసుకుంటున్నాం కాబట్టి 2 రోజులు దాకుండా ఈ పప్పు ఏమాత్రం పాడైపోదు. తినడానికి మాత్రం చాలా రిచ్గా ఉంటుంది. అన్నిట్లో రోటీలో కానీ చపాతీ కానీ ఏదైనా బాగుంటుంది. ఎక్కువగా రైస్ లేకైతే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక మన రుచికి తగినంత ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎండుమిర్చి మరీ కలర్ లేకోకుండా ఒక క్రమ నూనెలో పెట్టి కొంచెం కలర్ వస్తానే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ వస్తానే బ్యాల్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాల్ అయితే ఫస్ట్ నీట్గా కడిగి పెట్టుకొని నీళ్ళు ఏం లేకోకుండా ఇదిగో వీడియోలో చూపించినట్టుగా నీళ్ళు ఏం లేకోకుండా కడిగి పెట్టేసుకోవాలి. అప్పుడే మంచిగా ఉంటుందండి. బ్యాలు కడుక్కోకుండా ఈ కాలంలో తినేవాళ్ళు లేరు కాబట్టి ఫస్ట్ కడిగి పెట్టుకోవాలి. కడిగి నీళ్ళు ఏం లేకుండా తీసి పెట్టుకున్న బ్యాళ్ళు, ఎండుమిర్చి మీరు చూస్తున్నారు కదా వీడియోలో మాదిరిగా కొంచెం కలర్ రాగానే బ్యాళ్ళు యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం అంతా వేయగానే పసుపు యాడ్ చేసుకుందాము. పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుంటూ ఉండాలి. పప్పు అనేది చూడండి బెల్లంలో ఇలా ఉడుకుతూ ఏగుతూ ఉంటుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం అంత కలర్ వచ్చింది కదా, కలర్ గమనించుకొని ఇప్పుడు టమోటాలు అలాగే నీట్గా కడిగి పెట్టుకున్న చింతపండు కొద్దిసేపు నానబెట్టుకొని ఆ నీళ్లు తీసేసి ఇలా పొడి చింతపండు అయితే దీంట్లోనే వేసి బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన నిలువ ఉంటుంది కదా అని చెప్తున్నా కాబట్టి చింతపండు అయితే ఫైనలీ వేసుకోవాలండి. అప్పుడే పప్పు పాడైపోకుండా 2 రోజులైనా మనకు నిలువ ఉంటుంది. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేపుకోవాలి. అప్పుడే రుచి అండ్ కలర్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఎసురండి. ఇప్పుడే ఒరిజినల్ టాస్క్ ఎలా ఉంటుందంటే ఎంత ఎసురు పోసుకోవాలనేది అందాజు ఉండదు. చాలామందికి ఎక్కువగా ఎసురు పోసుకొని పప్పులో పట్టినంత వేసి కొంతమంది పడేస్తూ ఉంటారు. అలా వేస్తే పప్పులో ఉండే ఆ మంచి గుణాలన్నీ వెళ్ళిపోతాయి వాటిల్లోనే. అలా వేసుకుంటే ఆ టేస్ట్ కూడా తగ్గిపోతుందండి. ఒక కప్పు బ్యాళ్ళు అయితే తీసుకుంటే ఏ కప్పుతో అయితే బ్యాళ్ళు తీసుకుంటామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాళ్ళు మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక కప్పు బ్యాళ్ళకి 3 కప్పులు వాటర్ తీసుకొని యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నేను ఇచ్చిన ఈ కొలతల్లో పర్ఫెక్ట్గా పప్పుడికి మెంతిపప్పు ఏ క్వాంటిటీలో ఉండాలో అదే క్వాలిటీ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఒక్కసారి గమనించి అలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వల్ల పప్పుకు కొత్త టేస్ట్ తెచ్చిపెడుతుంది, అలాగే చాలా బాగుంటుంది. ఒక్కసారి మూత తీసి మీకు చూపిస్తాను పప్పు ఎలా ఉడికిందో అనేది మీకు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. మ్యాక్సిమం మెత్తగా ఉడికిపోయింది చూడండి, మీరు చూస్తున్నంతగా మెత్తగా ఉడికి మంచి క్వాలిటీలో కరెక్ట్గా ఉంది. ఇంకా ఎసరు అయితే ఇంకా తీయాల్సిన అవసరం లేదు, ఎక్స్ట్రా ఎసరు పోయాల్సిన అవసరం అంతకన్నా లేదు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాంటి పప్పు గుత్తితో కొంచెం మెదుపుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మెత్తగా మెదిగిన పప్పు కాబట్టి ఇంకెక్కువ ఏమీ మెదపాల్సిన అవసరం కూడా ఉండదు. బై మిస్టేక్ మీకు ఎప్పుడైనా కొంచెం ఎక్కువ వాటర్ పోసుకున్నాము అంటే ఆ వాటర్ని అయితే వేస్ట్ చేయకండి. మెంతిపప్పులోటి, మామూలు పప్పులోటి అయితే నార్మల్ వాటరే కాబట్టి ఓకే. మెంతిపప్పు చేసేటప్పుడు మాత్రం ఈ వాటర్లో మంచి ఫ్లేవర్ టేస్ట్ ఉంటుంది. ఆ వాటర్ని వేస్ట్ చేయకోకుండా ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే కినా ఖచ్చితంగా పోపు పెట్టుకొని రసంలా పెట్టుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. రసంలా పెట్టుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే చాలా బాగుంటుంది. రైస్లోకి చిన్నపిల్లలు బాగా తినడానికి బాగా ఇష్టపడతారు ఫ్రెండ్స్. చూడండి, పెద్ద పెద్ద పాత్రలు చేసేదాన్ని నేను అప్పుడైతే. ఇప్పుడు ఏంటి పప్పు కొంచెమే చేస్తుంటే ఒక్కోసారి నాకు అర్థం కాదు, ఏంటి ఇంత చిన్నగా చేస్తున్నా, సరిపోతుందా లేదా, సరిపోతా లేదని టెన్షన్లో ఉంటాను. ఎందుకంటే మా ఇంట్లో పెద్ద చాలా మంది ఉంటారు కాబట్టి పెద్ద కుండలో చేసేదాన్ని. మినిమం 1 కిలో, ముక్కాలు కిలో, అర కిలో అట్టా వేసేవాళ్ళం. ఫస్ట్ అయితే మంచి ఒక ఆనియన్ తీసుకొని, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని బాగా జంపు జంపుగా నీట్గా క్లీన్ చేసుకొని జంపు జంపు కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ అయితే ఒక్క స్పూన్ సరిపోతుందండి. ఇప్పుడు నేను వేసిన గరిటతో ఒక్క గరిటే వేసాను. ఊరికే పోపు వేగితే చాలు. ముందుగానే మనం వేసేసాం కాబట్టి ఉల్లిపాయలు వేసాక జీలకర్ర, తర్వాత గింజలు, ఎండుమిర్చి తీసుకొని ఒక 2-3 ఎండుమిర్చిని ఇలా మధ్యలో తుంచి వేసేయండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేయడం వల్ల ఆ స్మెల్ ఇంకొంచెం టేస్ట్కి పెడుతుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి మంచి గోల్డ్ కలర్, అంటే మంచిగా గోల్డ్ కలర్ రావాలి, అప్పుడే పప్పు బాగుంటుంది, అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది పచ్చి పచ్చిగా ఉండగానే పోసేస్తారు. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక పప్పు మొత్తం దీంట్లో పోసేసి మంచిగా కలబెట్టేసుకోవాలి. అప్పట్లో అయితే చరవలు కాబట్టి పప్పు పోయగానే మూత పెట్టేస్తాము, స్మెల్ ఎట్లా పోతుందో అన్నట్టు. కానీ ఇప్పుడు కుక్కర్లు వచ్చాక అలా మూత పెట్టేయడాలు, అలా ఫాస్ట్గా చేయడాలు ఏమి ఉండవండి. మాకు అంత ఫాస్టింగ్ లేదు కాబట్టి పప్పు ఇలా కలబెట్టేకున్నాక ఫైనలీ మనం ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా ఒక ఐటెం మిస్ అయ్యిందండి, అదే సాల్ట్. మన రుచికి సరిపడంత సాల్ట్ వేయాలి. ఎన్ని రకాల వంటలు చేసినా సాల్ట్ కరెక్ట్గా లేకపోతే టేస్ట్ మారిపోతుంది. సో సాల్ట్ వేసి ఒక్కసారిగా మంచిగా కలుపుకొని పప్పు అంతా కూడా మంచిగా తెల్లరాలి. పప్పు ఎప్పుడైతే ఒక మంటతో తెల్లుతుందో అప్పుడే చాలా టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి నాన్న. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం తప్పకుండా ఫాలో అవ్వండి మన ఛానల్ని. Thank you very much. Once again thank you very much friends. Bye friends. Hi bye.